ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. 3వ సంకీర్తన 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మనము ధ్యానించబోయే దేవుని వాక్యము మన జీవితంలోని భయాలకు, ఆందోళనలకు, అలసటకు ఔషధం లాంటిది. యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును అనే ఈ మాటలు కేవలము నిద్ర గురించి మాత్రమే కాదు, అది నమ్మకముతో జీవించే జీవితము గురించి సెలవిస్తున్న సత్యము. అవును ప్రియులారా, మన జీవితంలో రాత్రులు ఎన్నో వస్తాయి. చింతలు కలిగిన రాత్రులు, భయాలతో ఉన్న రాత్రులు, సమాధానము కనిపించని రాత్రులు. కానీ ఈ రాత్రి ఈ వాక్యము మనకు సెలవిచ్చేది ఏమిటంటే, మన పరిస్థితులు మారకపోయినా మన హృదయము శాంతిలో విశ్రాంతి పొందవచ్చు. ఎందుకంటే మనకు ఆధారముగా ఉన్నవాడు మన దేవుడైన యెహోవా. ఈ లోకము మనకు భరోసా ఇవ్వకపోయినా, మనుషులు మనతో ఉండకపోయినా, రేపేమవుతుందో తెలియకపోయినా, యెహోవా నా ఆధారము అని నమ్మిన వారు భయముతో కాదు, విశ్రాంతితో నిద్రపోతారు. ఆ నిద్ర అలసట నుంచి మాత్రమే కాదు, ఆత్మకు పునరుద్ధరణను ఇస్తుంది. మరియు అదే దేవుడు అదే కృపతో మనలను మళ్ళీ ఉదయాన లేపుతాడు. ఈ రాత్రి వాక్యము మనలను ప్రశ్నిస్తుంది. మనము నిజముగా దేవునిపై ఆధారపడి జీవిస్తున్నామా, లేదా మన భయాలపై, మన ఆలోచనలపై, మన బలముపై ఆధారపడి ఉన్నామా? ఈ రాత్రి ఈ వాక్యము ద్వారా దేవుడు మనకు చెప్పేది ఇదే: నీ రాత్రిని నాకు అప్పగించు, నీ రేపును నేను చూసుకుంటాను. ఎందుకంటే యెహోవా నీ ఆధారమైతే నీ నిద్ర భయముతో కాదు, విశ్రాంతితో ఉంటుంది. నీ ఉదయము ఆందోళనతో కాదు, ఆశతో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ సత్యాన్ని మన హృదయంలో స్వీకరిస్తూ మన జీవితము మొత్తము దేవుని చేతిలో ఉంచుకుందాం. ఎందుకంటే మన యొక్క నమ్మకము దేవుడైనప్పుడు, మన యొక్క ఆధారము మన ప్రభువైనప్పుడు మనము నిశ్చింతగా ఉండవచ్చు. ఎటువంటి భయము లేకుండా, ఎటువంటి వ్యాధి బాధలు మనల్ని ఏమి చేస్తాయని ఆలోచించకుండా ధీమాగా మనము మన జీవితాన్ని కొనసాగించవచ్చు. ఎందుకంటే ప్రియులారా, నిత్య శక్తిగల దేవుడు మనకండగా ఉండి మనల్ని నడిపిస్తున్నాడు. మనము ఆయనపై ఆధారపడి జీవిస్తున్నాము. కాబట్టి ఈ లోకములో రోజుకు ఎన్నో వేల మంది పుడుతున్నారు, అదేవిధముగా మరణిస్తూ ఉన్నారు. అయితే అందులో కొన్ని మరణాలు నిద్రపోయిన వారు నిద్రపోయినట్లుగా చనిపోతుంటారు. మరలా ఉదయకాంతిని వారు చూడలేరు. రాత్రిపూట మూతబడి ఉన్నటువంటి కన్నులు మళ్ళీ ఎప్పటికీ తెరుచుకోవు. అలా జరిగిన సంఘటనలు కూడా మనము ఎప్పుడో ఒకసారి చూసి ఉంటాము లేదా వినే ఉంటాము. అయితే అభద్రత భావము కలిగిన వారు, పాపములో జీవిస్తున్నవారు, తప్పులు దొంగతనాలు చేస్తూ బ్రతుకుతున్నవారు, రేపేమి జరుగుతుందో, రేపేమి సంభవిస్తుందో, రేపు నేను ఉంటానో ఉండనో, ఎవరైనా నన్ను ఏమైనా చేస్తారేమో అనే భయముతో వారు రాత్రంతా భయముగా గడుపుతారేమో. కానీ దేవుని పిల్లలమైన మనము ఆయన అన్నింటినీ మనకు సమకూరుస్తాడన్న విశ్వాసము కలిగినటువంటి మనము దేనికి కూడా చింతపడవలసిన అవసరము లేదు. కేవలము ఆయన కృప ఉంది కాబట్టే, ఆయన యొక్క కరుణ మనకు మన కుటుంబానికి ఉంది కనుకనే మనము ప్రతిరోజు సజీవులముగా ఉండి ప్రతి ఉదయాన్ని చూడగలుగుతున్నాం. అందులో ఏ సందేహము లేదు. ప్రియులారా, దావీదు రాసిన ఈ కీర్తనలో అబ్షాలోము తన తండ్రి అయినటువంటి దావీదును ఎదుర్కోవడానికి, సంహరించడానికి వెళ్తుంటాడు. సొంత కుమారుడే దావీదును చంపాలని చూసినా ఏ తోడు లేక ఒంటరిగా ఏకాకిగా మిగిలిన దావీదు ఏమాత్రము భయపడలేదు. ఎందుకంటే అతను ఆధారపడినది, అతను ఆశ్రయించింది సర్వశక్తిమంతుడు, నిత్యుడు, సజీవుడైనటువంటి దేవుని పైన. దావీదు ఈ విధముగా కీర్తిస్తున్నాడు. యెహోవా, నీవే నాకు కేడముగా, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొంటిని. వేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను అని. ఈ రాత్రి దేవుని మాటలు వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దావీదు వంటి ధైర్యము కలిగి ఉన్నావా?
దావీదు వలె దృఢముగా, ఖచ్చితముగా నా శ్రమల నుండి నా దేవుడు నన్ను కాపాడుతాడు అని చెప్పగలుగుతున్నావా? ఒక్కసారి ఆలోచన చేయి. నీకు శ్రమ కలిగినప్పుడు, ఆపదలు ఎదురైనప్పుడు నువ్వు భయపడుతున్నావు అంటే నువ్వు ఆధారపడుతుంది దేవుని మీద కాదేమో, మనుషుల బలము మీద నువ్వు ఆధారపడి నడుస్తున్నావేమో. ఎందుకంటే దేవుని పైన ఆధారపడిన ఏ బిడ్డ కూడా ఎప్పుడు కూడా కృంగిపోడు. దావీదు వలె నిశ్చయంగా చెప్పగలడు, నా దేవుడు నన్ను తప్పకుండా రక్షిస్తాడు అని. ఈ రాత్రి మనుషులను ఆధారముగా చేసుకొని వారి బలాన్ని, వారి అధికారాన్ని నమ్ముకొని జీవిస్తున్నవారు శ్రమలు ఎదుర్కొనలేరు, అవమానాల పాలవుతారు, నిరాశలోనికి మునిగిపోతారు, మోసపోతారేమో. కానీ నా దేవుణ్ణి నమ్ముకున్నవారు, ఆయనను ఆధారముగా చేసుకున్నవారు ఏ రోజు కూడా భయపడరు, బాధపడరు, అవమానింపబడరు, మోసపోరు. ఎందుకంటే ఆయనే నిత్య రక్షణగా ఉండి వారిని, వారి కుటుంబాన్ని కాపాడుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు అనేక సార్లు శత్రువుల చేతిలో నుండి కాపాడినటువంటి మన దేవుడు మార్పు లేనటువంటి తండ్రి మనల్నెందుకు కాపాడడండి? తప్పక కాపాడుతాడు కదా. ములగ చెట్టు మీద ఒక పిచ్చుక గూడు పెట్టిందంట, మరొక పిచ్చుక మర్రి చెట్టు పైన గూడు పెట్టింది అనుకుందాం. ఒకరోజు బాగా వర్షము వచ్చి గాలులు వస్తే ఆ రెండు పిచ్చుకల్లో ఏ పిచ్చుక భయపడుతూ రాత్రంతా గడుపుతుంది అంటే ఖచ్చితంగా ములగ చెట్టు పైన గూడును ఏర్పరచుకున్న పిచ్చుకనే కదా. ఎందుకంటే ఎంత బలహీనమైన చెట్టును ఆధారము చేసుకుని జీవిస్తుందో అని. కానీ బలమైన మర్రి చెట్టును ఆధారము చేసుకుని తన నివాసాన్ని ఏర్పరచుకున్న పిచ్చుకని, ఎందుకంటే దానికి తెలుసు అది ఆధారపడినటువంటి వృక్షము ఎంత బలమైనదో అని. మనిషిని ఆధారము చేసుకున్న వారి పరిస్థితి ములగ చెట్టు పైన గూడు కట్టుకున్న పిచ్చుక పరిస్థితి కూడా ఒకే విధముగా ఉంటాయి. సమస్యలు, శ్రమలు వారికి ఎదురైనప్పుడు వారికి తెలుస్తుంది వారు ఆధారపడింది, వారెంత బలహీనమైన వారిని నమ్ముకొని జీవిస్తున్నారు అని. కానీ నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆధారము చేసుకొని జీవిస్తున్న మనము నిర్భయముగా ఉండవచ్చు. ఎన్ని తుఫానులు, ఎన్ని వడగాలులు వచ్చినా ఆ పిచ్చుక నివాసాన్ని ఏమి చేయలేకపోయాయి. అదేవిధముగా ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని శ్రమలు ఎదురైనా, ఎంతమంది శత్రువులు మనల్ని అంతము చేయాలని చూసినా మనకేమీ కాదు. మనల్ని ఎవరు ఏమీ చేయలేరు. ఎందుకంటే మన ఆధారము, మన ఆశ, మన నమ్మకము బలమైన శక్తిమంతుడైన దేవుడు కాబట్టి అందు నిమిత్తమున మనము కూడా దావీదు వలె దేనికి భయపడకుండా ధైర్యముతో దేవుడు ఉన్నాడు, ఆయన తప్పకుండా సహాయము చేస్తాడు అన్న నమ్మకముతో ముందుకు సాగుదాం. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్క నిమిషము ఈ సమయంలో మనమందరము మౌనముగా ఉందాం. దేవుని వాక్యము మన హృదయాలను తాకింది. యెహోవా నాకు ఆధారము అని దావీదు చెప్పిన ఆ నిశ్చయత ఈ రాత్రి జీవాక్యము వినిచిన మీలో ఎంతమందికి అవసరం? మీరున్న చోటునే, మీ గదిలోనైనా, మీరు ప్రయాణము చేస్తున్న వీలైతే ఒక్కసారి కళ్ళు మూసుకొని మీ హృదయాలను ఆ సర్వశక్తిమంతుడైన దేవుని వైపుకు తెరిచిపెట్టండి. మీ చుట్టూ ఉన్న సమస్యల వైపు చూడకండి. ప్రియ సహోదరి సహోదరుడా, రేపటి గురించిన ఆందోళనలను పక్కన పెట్టండి. మిమ్మల్ని కలువరపెడుతున్న ఆ భయాలను ఈ రాత్రి ప్రభు పాదాల దగ్గర పెట్టేయండి. ప్రభువా, నా శక్తి వల్ల ఏమీ కాదు తండ్రి, నీవే నాకు ఆధారము, నీవు నన్ను కాపాడుతున్నావు కాబట్టి నేను నెమ్మదిగా నిద్రపోగలను, ధైర్యముగా మేలుకోగలను అని నెమ్మదిగా ఆయన పాద సన్నిధిలో చెప్పే ప్రయత్నం చేయండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ క్షణము మనము వినబోయే, పాడబోయే ఈ ఆరాధన గీతములో ఏకీభవిస్తూ పూర్తి మనసుతో ఆయన్ని ఘనపరుద్దాం. ఈ స్తుతి ఆరాధన కేవలము శబ్దము మాత్రమే కాదు, ఇది మన ఆత్మ నుండి పుట్టే ప్రార్థన కావాలి. సిద్ధముగా ఉన్నారా? వీలైతే మీ చేయిని మీ హృదయంపై పెట్టుకోండి, లేదా మీ రెండు చేతులను ఆకాశము వైపు చాపి హృదయాన్ని దేవునికి అప్పగిస్తూ ఈ ఆరాధనలో నాతో కలిసి ఏకీభవించండి.
నా ఆధారము నీవే, నా ఆశ్రయము నీవే. చుట్టూ చీకటి ముసిరినా నా తోడు నీవే. నే పండుకొని నిద్రపోయేదన్, నెమ్మదితో మేలుకొందును. యెహోవా నీవే నాకు ఆధారము, నీవే నా ధైర్యము. వేలాది శత్రువులు నన్ను చుట్టినను, వేదనల అలలు నన్ను ముంచినను, భయము లేను నాకిక నీ అపాయము రాదు. నీ రెక్కల చాటున నాకు దాగు చోటున్నది. నా ఆధారము నీవే, నా ఆశ్రయము నీవే. నే పండుకొని నిద్రపోయేదన్, నెమ్మదితో మేలు పొందున్. యెహోవా నీవే నాకు ఆధారము, నీవే నా ధైర్యము. కంటి పాపవలే నన్ను కాపాడువాడా, కునుకక నిద్రపోక నన్ను కాయువాడా. రేపటి చింతలు నా దరికి చేరవు, నీ కృపలోనే నా జీవము ఉన్నది. వేడుకొందును, నీ కృపలో మేలు పొందును, స్తుతించెదను, నీ నామము కీర్తించెదను. నీవే ఆధారము యేసయ్యా, నీవే ఆధారం, నీవే ఆధారము. నా ఆధారము నీవే.
హల్లెలూయా! ఎంత అద్భుతమైన సమయం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పాట పాడుతున్నప్పుడు మన హృదయాలకు ఒక నూతనమైన నెమ్మది లభించిందని ఈ రాత్రి నేను నమ్ముతున్నాను. దేవుని వాక్యము సెలవిస్తుంది, నీ భారము యెహోవా మీద మోపము, ఆయనే నిన్ను ఆదుకొనును అని. ఈ రాత్రి ఏ సమస్యలతో ఈ వాక్యము వింటున్నారో నాకు తెలియదు, కానీ ఈ వాక్యము విన్న మీరు మీ హృదయాలను భారముతో ఉంచుకోకండి. ఎందుకంటే మీ ఆధారము మనుషులు కాదు, స్వయంగా యెహోవా దేవుడే. ఆయన మిమ్మల్ని ఎన్నడూ విడవడు, ఎన్నడూ ఎడబాయడు. ఈ రాత్రి మీ కన్నీటిని ఆయన్ని తుడబోతున్నాడు. మీ ఆందోళనను ఆయన ఆనందముగా మార్చబోతున్నాడు. ఈ రాత్రి మీరు పడుకున్నప్పుడు ఈ లోకమిచ్చే నిద్ర కాదు, పరలోకపు నెమ్మదితో కూడిన నిద్రను దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. రేపు ఉదయము మీరు మేల్కొన్నప్పుడు ఒక నూతన ఉత్సాహముతో, జయముతో అడుగు ముందుకు వేయబోతున్నారు. కాబట్టి దైవాశీర్వాదాలు పొందుకోవడానికి సిద్ధముగా ఉన్నారా? దయచేసి అందరూ అలాగే ఏకీభవించండి. మీ కుడి చేయి మీ హృదయం మీద ఉంచుకోండి, లేదా మీ రెండు చేతులు ఆకాశము వైపు పైకెత్తండి. మనమందరము కలిసి ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపివైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ ఆత్మీయ సమయంలో తండ్రి మేము పాడిన ఆరాధనను, ధ్యానించిన నీ వాక్యాన్ని మా హృదయాల్లో ముద్రించమని వేడుకుంటున్నాం. ప్రభువా, ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి. యెహోవా నాకు ఆధారము అని దావీదు పలికిన ఆ నిశ్చయతను ఈ క్షణమే ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరి హృదయంలో కలిగించండి. వారికున్న భయాలను, ఆందోళనలను, అప్పుల భారములను లేదా అనారోగ్య సమస్యలను నీ పాదాల దగ్గర పెడుతున్నాం. అయ్యా, నీవు వారికి ఆధారముగా ఉండి వారిని ఆదుకోమని బ్రతిమలాడుకుంటున్నాం. తండ్రి, నీ బిడ్డలు పడుకొని నిద్రించినప్పుడు నీవు వారికి కావలి ఉండుము. ఏ కీడు వారి గుడారాన్ని సమీపించకుండా నీ దూతల కాపుదలను గ్రహించుము. వారు మేల్కొన్నప్పుడు నీ నూతన వాత్సల్యతను చూచునట్లు చేయము. అయ్యా, రేపటి దినము వారి జీవితాల్లో ఒక గొప్ప విజయమును, నెమ్మదిని చూడబోతున్నారని నమ్ముచున్నాం. దేవారీతిగానే ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొంచున్నాం. అయ్యా, ఉద్యోగం లేని ప్రతి బిడ్డకు ఉద్యోగం దయచేయండి. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయా రీతిగానే విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి. పరీక్షల కొరకు సిద్ధపడుతూ ఉండగా బిడ్డలకు కావలసిన మంచి జ్ఞానమును, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యాన్ని దయచేసి కుడికి గాని ఎడమకు గాని తొలగిపోకుండా మీరే బిడ్డల చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. దేవార్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొంచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి పరాయి దేశంలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించండి. వారున్న చోట బిడ్డలు నీకు సాక్ష్యకరమైన బిడ్డగా ఉండుటకు కృప చూపండి. అయ్యా, వారు పని చేస్తున్న చోట వారి యజమానులు, వారి పై అధికారుల దయను అయా కృపణ బిడ్డలు పొందుకునే విధముగా బిడ్డలకు సహాయం చేయండి. అయా, నీతి నిజాయితీతో బిడ్డలు పనిచేయుటకు బిడ్డలకు మీరే తోడుగా ఉండి సహాయం చేయమని వేడుకుంటున్నాం. అయా, బిడ్డల చోటు ఉంటూ ఉండగా ఎలాంటి అనారోగ్యము, ఆపద బిడ్డల దరి చేరకుండా బిడ్డల చుట్టూ మీ కంచె వేయండి తండ్రి. అయ్యా, కుటుంబాలకు దూరముగా ఉంటుండగా ఒంటరితనము వారి దరి చేరకుండా మీరు తోడుండండి. వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోండి. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో రాత్రి మీ పాద సన్నిధిలో మోకరించి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయండి. దేవా, రీతిగానే నా తండ్రి సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రువు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచండి. వృద్ధుల కొరకు, వితంతుల కొరకు, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఒంటరి జీవితాన్ని గడుపుతున్న బిడ్డలకు కూడా మీరు తోడుండి కావలసిన సహాయం దయచేయండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొంచున్నా. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నా. దేవా, మీ సేవకుల కొరకును సేవకురాండ్రు వారి కుటుంబాలు వారి పరిచర్య అంతటిని మీ పాద సన్నిధిలో పెట్టుచున్నగా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ప్రపంచంలో ఏ చోట సువార్త అందించబడటం లేదో ఆయా ప్రాంతాలకు నీ బిడ్డలను నడిపించి అనేకులను మీ రక్షణ మార్గంలో నడిపించే కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నా. దేవ, తాగుడు వ్యసనాలకు నా తండ్రి, ఇదిగో గుట్కా వ్యసనాలకు, అయా వ్యభిచార వ్యసనాలకు, తండ్రి మత్తు పదార్థాల వ్యసనాలకు లోనై కుటుంబాలను వదిలి అయా విచ్చలవిడిగా తిరుగుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి విధమైనటువంటి వ్యసనాల నుండి, బంధకాల నుండి బిడ్డలను విడిపించి అయా లోకానుసారమైన జీవితంలో నుంచి మీ పరిశుద్ధమైన జీవితంలోనికి నడిపించమని వేడుకొనుచున్నాం. దేవారీతిగానే ఈ రాత్రి ప్రాముఖ్యంగా నా తండ్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతూ ఉండగా బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి ప్రతి న్యాయమైన కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవారీతిగానే అయ్యా ఈ రాత్రి మేము నిద్రిస్తూ ఉండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరు సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి కొనియాడే భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్.